తెలంగాణ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం రిజిస్ట్రార్ సార్ గారికి నమస్కారం. సార్, గతంలో ఎన్నో వీడియోలు అంటే చెరువుల పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ నుంచి మీకు ఎన్నోసార్లు ఈమెయిల్ ద్వారా మరియు వీడియో ద్వారా మీ దృష్టికి తీసుకొచ్చాము. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, జిహెచ్ఎంసీ పరిధిలో అన్ని చెరువులు కబ్జాలు అవుతున్నాయి, ఆదేశాలు ఇచ్చారు మీరు, అయినా కూడా ఏ అధికారి కూడా పాటించడం లేదు, ఈవెన్ కమిషనర్ కూడా పాటించడం లేదు, ఆదేశాలను గౌరవిస్తలేరు ఎవరు కూడా. ప్రజాప్రతినిధులు అయితే గౌరవ వాళ్ళ గురించి మనం మాట్లాడడం అవసరమే లేదు. ముఖ్యమంత్రి గతంలో ఉన్న ప్రభుత్వం పట్టించుకోలేదు, ప్రస్తుతం కూడా ఈ రోజు వరకు కూడా, అంటే ఇప్పుడు ఆగస్టు నాలుగో తారీఖు ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా పట్టించుకో ఆదేశాలు ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు కూడా, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. సార్, చూస్తున్నాం దేశంలో పర్యావరణ నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి విపత్తులు వస్తున్నాయో. ఈ చెరువుల నిర్లక్ష్యం వల్ల రాబోయే రోజుల్లో హైదరాబాదులో పరిసర ప్రాంత హెచ్ఎండిఏ పరిధిలో నీటి చుక్క కూడా దొరకదు, భూ భూగర్భ జలాలు అట్టడిగిపోతాయి. దయచేసి ఎన్ని బిల్స్ ఉన్నాయి హైకోర్టులో చూడండి సార్. ప్రజా సంకల్పం ఉండి చాలాసార్లు, అంటే ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నాము, రామంతాపూర్ చిన్న చెరువు పెద్ద చెరువు గురించి మేము లోకాయుక్తలో పోరాటం చేశాము, అయినా కూడా న్యాయం దొరకలేదు. ఒకటే విషయం సార్, ఈ యొక్క చెరువుల కబ్జాలలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులు వాళ్ళకు కబ్జాదారులకు అండగా ఉన్నారు కాబట్టి ఈ అధికారులు ఏం చేయలేకపోతున్నారు, అధికారుల మీద ఒత్తిడి పెరుగుతుంది. ఉదాహరణకు రామంతాపూర్ పెద్ద చెరువు పరిరక్షణ కోసం కేఎల్ వ్యాసార్ గారు రెండు వేల ఐదులో ఒక పిటిషన్ వేశారు, పిల్ కూడా వేశారు. ఇప్పటి వరకు దాని మీద అధికారులు ఎలాంటి చలనం లేదు. అదే ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది, ఆయన కూడా మీకు అంటే న్యాయస్థానానికి తప్పుడు నివేదికలు ఇస్తున్న అధికారుల మీద మేము చూపిస్తాం సార్. ఈ ఫైల్ మొత్తం అదే చెరువులకు సంబంధించిందే, మొత్తం అన్ని తప్పుడు నివేదికలు ఇస్తున్నారు హైకోర్టుకి, ఉన్నత న్యాయస్థానానికి. దయచేసి ప్రజల సంక్షేమం కోసం, రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం మేము పోరాడుతున్నాం. వాటికి అనుగుణంగా దయచేసి సీరియస్గా తీసుకోవాలని రిజిస్ట్రార్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రామంతాపూర్ చిన్న చెరువు పెద్ద చెరువు విషయంలో ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ, కార్పొరేటర్లు అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే, గతంలో ఉన్న ఎంపీ గారు ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు కూడా నిర్లక్ష్యం చేశారు. ఇది వాస్తవం. ఎన్నోసార్లు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం, అన్నీ ఉన్నాయి మా దగ్గర, అన్నీ చూపిస్తాం. అభివృద్ధి, చెరువుల అభివృద్ధి పేరుతో, అంటే మీరు ఆదేశాలు ఇచ్చారు, కోర్టు ఆదేశాలు ఉన్నాయని చెప్తున్నారు. చెరువు అభివృద్ధి పేరుతో ఎఫ్టీఆర్ లోపల, బఫర్ జోన్ లోపల ఫెన్సింగ్ చేసి రోడ్లు రోడ్లు నిర్మిస్తున్నారు, వాకింగ్ ట్రాక్లు అని చెప్పేసి. మొత్తం అన్ని తప్పుడు నివేదికలు సార్. తక్షణమే మీరు అదే వీటి మీద చర్యలు తీసుకోవాలని ప్రజా సంకల్పం విజ్ఞప్తి చేస్తుంది. రామంతాపూర్ చిన్న చెరువు పెద్ద చెరువు మొత్తం అక్రమాలు, అంటే అన్ని చెరువులు కూడా అన్ని చెరువులు కూడా ముఖ్యంగా మేము ఈ ఈ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాం. రామంతాపూర్ చిన్న చెరువు పెద్ద చెరువు ఆదేశాలు ఉన్నా కూడా మీకు తప్పుడు నివేదికలు ఇస్తూ ఇక్కడ అధికారులు అభివృద్ధి పేరుతో, పరిరక్షణ పేరుతో, చెరువు పరిరక్షణ అంట, పరిరక్షణ అంటే ఫెన్సింగ్ చేస్తే పరిరక్షణ అయిపోతుందా సార్? అక్రమ నిర్మాణాల మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఎందుకు తీసుకోవట్లేదు? అన్ని తప్పుడు నివేదికలు ఇచ్చారు. మీరు ఆదేశాలు ఉన్నా కూడా నిర్మాణాలు జరిగాయి, ఛాలెంజ్ చేస్తున్నాం, చూపిస్తాం సార్ మేము.
ప్లస్ చెరువు లోపల రోడ్ల నిర్మాణం, వాకింగ్ ట్రాక్లు. దయచేసి తక్షణమే మీరు ఈ యొక్క విషయంలో, ఎందుకంటే దేశంలో చూస్తున్నాం ఎన్నో విపత్తులు వస్తున్నాయి, ఈ పర్యావరణాన్ని పరిరక్షించుకోకుంటే చెరువులను పరిరక్షించుకుంటే, దయచేసి మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాం సార్, దయచేసి ఈ అన్ని పిల్స్ హైకోర్టులో చెరువులు అసలు ఎన్ని ఉన్నాయి వాటి మీద మీరు ఒక కమిటీ ఏర్పాటు చేయండి సార్. ఇమ్మీడియట్లీ చేసి మీరు వాటికి ఆ చెరువులను పరీక్షించుకోలే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజా ప్రజా సంకల్పం విజ్ఞప్తి చేస్తున్నాం.